karimnagar నగరపాలక సంస్థ పరిధిలో నివసించే ప్రజలు గత కొంతకాలంగా ఎన్నో మౌలిక సమస్యలను ఎదుర్కొంటున్నారని పేర్కొంటూ నగర అభివృద్ధి కోసం తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ karimnagar నగరంలోని మంకమ్మ తోటలోని 37వ డివిజన్ మీకోసం కార్యాలయంలో ఒక ప్రత్యేక మీడియా సమావేశం ఏర్పాటు చేయబడింది. ఈ సమావేశంలో పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ నగర శాఖ అధ్యక్షులు చల్లా హరిశంకర్ మాట్లాడుతూ నగరంలో పెరుగుతున్న డ్రైనేజీ సమస్యలు, రోడ్ల దారుణ పరిస్థితి, తాగునీటి సరఫరాలో అంతరాయాలు, స్ట్రీట్ లైట్లు పనిచేయక ప్రజలు ఎదుర్కొంటున్న అసౌకర్యాల గురించి వివరంగా హరిశంకర్ తెలిపారు. karimnagar మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అనేక కాలనీలు ఇప్పటికే మౌలిక వసతుల కొరతతో ఇబ్బందులు పడుతున్నాయని ప్రజలు పలుమార్లు ఫిర్యాదులు చేసిన అధికారులు పట్టించుకోవడం లేదని విమర్శించారు. పౌరుల పన్నుల రూపంలో వచ్చే ఆదాయం నగర అభివృద్ధికి వినియోగించబడడం లేదని, ప్రజలకు మెరుగైన సేవలు అందించడంలో నగరపాలక సంస్థ విఫలమైందని తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేశారు.
నగర పాలక సంస్థను నరక పాలక సంస్థగా మార్చిన కాంగ్రెస్ ప్రభుత్వం. ఎట్లా నరక పాలక సంస్థ అంటే, పాలకవర్గ సమయం జనవరి 28తో ముగిస్తే ఈ సంవత్సరం దాదాపు 9 మాసాల్లో చీకటిమయం చేశారు. చీకటిమయం అంటే 20% కూడా డివిజన్లలో లైట్లు వెలుగుతలేవు. దీని మీద చాలాసార్లు కూడా మా బీఆర్ఎస్ పార్టీ karimnagar శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు కూడా కలెక్టర్ దృష్టికి, కమిషనర్ దృష్టికి తీసుకొచ్చిన చిమ్మని చీకటి. karimnagar నగర ప్రజలందరూ కుక్కలు కోతుల భయానికి బెంబేలెత్తిపోతుర్రు. వాటి మీద కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం. రోడ్డు పొంటి పోయే ప్రజలను ఎక్కడి అక్కడ ఇబ్బంది పడుతుర్రు కోతులతో కుక్కలతోనని చెప్పినాం. దాని మీద స్పందన లేదు. మరి గవర్నమెంట్, మా ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు karimnagar నగరంలో సీఎం ఇన్సూరెన్స్తో దాదాపు 135 కోట్లతో టెండర్ అయితే 60 కోట్ల రూపాయల వర్కులు చేసి మిగతా వర్కులను ప్రభుత్వం పోగానే ఆపేయడం జరిగింది. చాలాసార్లు కూడా కలెక్టర్ గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి, ఈ ప్రభుత్వం దృష్టికి కూడా పత్రికల ద్వారా రిప్రజెంటేషన్ ద్వారా తీసుకురావడం జరిగింది.